క్రిష్, అదే మన క్రిష్ జాగర్లమూడి. ఆయన సినిమాలు అంటే ఏదో స్పెషల్గా ఉంటుంది. గమ్యం, వేదం, కంచె, గౌతమిపుత్ర శాతకర్ణి, ఇంకా ఎన్టీఆర్ బయోపిక్, ఇలా అన్ని స్పెషల్ సినిమాలే. కానీ కంగనాతో చేసిన మణికర్ణిక, ఇంకా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమాలు సగంలో బయటికి వచ్చేయడంతో క్రిష్ బలం తగ్గింది. ఇక అనుష్కతో చేసిన ఘాటి డీసెంట్ హిట్ అయినా అంత పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వలేదు. సో నెక్స్ట్ ఏంటి అన్న క్వశ్చన్ ఉంది. ఇప్పుడు ఆ ప్రశ్నకి ఆన్సర్ దొరికింది అంటున్నారు సినీ వర్గాలు. అది కూడా ఒక భారీ ఎక్స్పెరిమెంట్ అంట. ఘాటీ సినిమా తర్వాత దర్శకుడు క్రిష్ తన నెక్స్ట్ ప్రాజెక్టు విషయంలో పూర్తిగా సపరేట్ దారిని ఎంచుకోవాలని భావిస్తున్నట్లు సినీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. సాధారణ కమర్షియల్ కథలకు దూరంగా సాహసభరితమైన నేపథ్యంతో కూడిన ఓ ట్రెక్కింగ్ అడ్వెంచర్ డ్రామాను తెరకెక్కించేందుకు ఆయన సిద్ధమవుతున్నారని విశ్వసనీయ సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఈ చిత్రంలో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఏడుగురు కథానాయకులు ప్రధాన పాత్రలో కనిపించబోతున్నారనే వార్త ఇండస్ట్రీలో ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఈ కథ మొత్తం కఠినమైన పర్వత ప్రాంతాలు, అడవి మార్గాలు, ప్రమాదకరమైన ట్రెక్కింగ్ ప్రయాణం చుట్టూ తిరిగేలా రూపొందుతున్నదని తెలుస్తోంది. సహజ సిద్ధమైన ప్రకృతి సౌందర్యంతో పాటు భారీ స్థాయి విజువల్ ఎఫెక్ట్స్ ను కూడా ఇందులో కీలక స్థానం ఉండనుందని సమాచారం. ఇలాంటి నేపథ్యంతో సినిమా తీయడం సాంకేతికంగా ఎంతో క్లిష్టమైన పని. నిజమైన అనుభూతి వచ్చేలా చిత్రీకరణ చేయాలంటే ఖచ్చితమైన ప్రణాళిక, సమర్థవంతమైన టెక్నికల్ టీం, భారీ స్థాయి ప్రొడక్షన్ మేనేజ్మెంట్ అవసరమవుతుంది. అందుకే ఈ ప్రాజెక్టు నిర్మాణం చిన్న విషయం కాదని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఇంకా ఏడుగురు ప్రధాన కథానాయకులను ఒకే కథలో సమర్థంగా యాడ్ చేయడం కూడా పెద్ద సవాలే. ప్రతి పాత్రకు ప్రాధాన్యం ఇవ్వడం, భావోద్వేగ బలాన్ని నిలబెట్టడం, కథనాన్ని ఆసక్తికరంగా కొనసాగించడం, అన్ని అంశాలు దర్శకుడి ప్రతిభను పరీక్షించబోతున్నాయి. ప్రస్తుత సోషల్ మీడియా యుగంలో చిన్న పొరపాటు జరిగినా తీవ్ర విమర్శలు, ట్రోలింగ్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా విజువల్స్ పై ఆధారపడిన సినిమాల్లో విఎఫ్ఎక్స్ లేదా కథన నిర్మాణంలో ఏ చిన్న లోపం ఉన్నా ప్రేక్షకులు వెంటనే స్పందిస్తారు. అందువల్ల ఈ ప్రాజెక్టు విజయానికి అత్యంత జాగ్రత్త అవసరం. అయితే క్రిష్ కెరియర్ను పరిశీలిస్తే ఆయన ఎప్పుడూ భిన్నమైన కథాంశాలను ఎంచుకుంటూ ప్రయోగాలకు వెనుకాడని దర్శకుడుగా గుర్తింపు పొందారు. చరిత్రాత్మక, సామాజిక, భావోద్వేగ నేపథ్యాలతో కూడిన విభిన్న కథలను ఆయన గతంలో ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చారు. ఇప్పుడు ఈ ట్రెక్కింగ్ అడ్వెంచర్ డ్రామా కూడా అలాంటి సాహసోపేత ప్రయత్నంగానే కనిపిస్తోంది. ఈ రిస్కీ ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేసి ప్రేక్షకులను మెప్పించగలిగితే క్రిష్కు ఇది కెరియర్లో కీలక మలుపుగా మారే అవకాశం ఉంది. టాలీవుడ్లో ఆయన స్థాయిని మళ్లీ బలంగా నిలబెట్టే చిత్రంగా కూడా నిలవచ్చు.
మొత్తానికి ఈ ప్రాజెక్టు చుట్టూ ఆసక్తి రోజురోజుకి పెరుగుతుంది. అధికారిక ప్రకటన వెలువడిన తర్వాత పూర్తి వివరాలు బయటకు రానున్నాయి. ఈ విభిన్న ప్రయోగం ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి అనే ఉత్కంఠ ఇప్పుడు సినీ అభిమానుల్లో నెలకొంది.